చెడువ్యసనాలకు యువత, విద్యార్థులు దూరంగా ఉండాలని టూ టౌన్ ఎస్ఐ నాగరాజు తెలిపారు. డ్రగ్స్ లేని జిల్లాగా నల్గొండ జిల్లాకు పేరు తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ కేంద్రంలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలన, మహిళల రక్షణ, సోషల్ మీడియా ప్రభావం అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూ టౌన్ ఎస్ఐ నాగరాజు హాజరై మాట్లాడుతూ విద్యార్థులు, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ మంచి మార్గంలో నడవాలన్నారు. నేటి ప్రస్తుత సమాజంలో యువతను గంజాయి, డ్రగ్స్ మహమ్మారి పట్టి పీడిస్తుందని, ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్ అమ్మినా తీసుకున్నా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి, డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా మిషన్ పరివర్తన అనే పేరుతో జిల్లా ఎస్పీ కార్యక్రమాన్ని రూపొందించారని అన్నారు. భవిష్యత్తులో కాబోయే డాక్టర్స్ కాబట్టి అన్ని డ్రగ్స్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలని అన్నారు. ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం పోలీస్ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని అన్నారు. దీనిలో భాగంగా డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారని తెలిపారు. డ్రగ్స్, గంజాయి విషయంలో ఎక్కడైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. అదేవిధంగా సోషల్ మీడియా పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియా పరిచయాలతో మోసపోయిన ఘటనలు అనేకం జరుగుతున్నాయని అన్నారు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ విద్యార్థులు, యువత చైతన్యం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖతో కలిసి అవగాహన సదస్సులు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సైక్రియాట్రిస్ట్ డాక్టర్ శివకుమార్, డివైఎఫ్ఐ నాయకులు మల్ల మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, రాష్ట్ర గర్ల్స్ కో కన్వీనర్ కుంచం కావ్య, జిల్లా ఆఫీస్ బేరర్స్ లక్ష్మణ్ నాయక్, బొడిగ వెంకటేష్, పావని, స్పందన, సంపత్, నవదీప్ తదితరులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నల్గొండ నందు ఏర్పాటు చేసినటువంటి ఎగెనెస్ట్ the drugs గురించి కార్యక్రమం గురించి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల్లో వీటి మీద అవగాహన కల్పించి, వీటికి అలవాటు పడిన విద్యార్థులు ఎవరైనా ఉంటే అలవాటు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని వారికి కౌన్సిలింగ్ ద్వారా ఎట్లా బయటికి రావాలనేది వాటి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది ఇక్కడ పిల్లలతోటి. మరియు వాటి బారిన పడకుండా ఎలా ఉండాలి, ఒకవేళ ఈ డ్రగ్స్ బారిన పడినట్లయితే తదుపరి వారి మీద చర్యలు ఏ విధంగా ఉంటాయి, చట్టపరంగా ఎట్లాంటి చిక్కులు ఉంటాయి, ఎట్లాంటి ఇష్యూస్ ఉంటాయి అనేది కూడా అవగాహన కల్పించడానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు ఇన్వైట్ చేయడం జరిగింది. మరియు ఇక్కడ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ వీళ్ళ స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చేసి వీటి మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను, ఇక్కడ ప్రిన్సిపల్ గారిని మరియు ఇక్కడ ప్రొఫెసర్స్ని, పిల్లలందరూ కూడా భాగస్వాములు చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మిషన్ పరివర్తన కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి.
మిషన్ పరివర్తన కింద మనము నైన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. ఈరోజు అవగాహన సదస్సు అనేది మా పిల్లలకి, మెడికల్ పిల్లలకి తీసుకున్నాము.
ఆ, ఇందులో పాలు పంచుకున్న ఎస్ఐ గారికి, మన ఎస్ఎఫ్ఐ నుంచి వచ్చిన ప్రతినిధులకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి రెగ్యులర్గా యాక్టివిటీస్ జరుగుతూ ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. Prevention is better than cure. So అందుకని మనం ఆ ద- అది తుడిచేసి మొత్తము డ్రగ్ ఫ్రీ నల్గొండగా చేసుకోవాలని మిషన్ ప్రవర్తన కింద జరుగుతున్నవి. And I thank all administrating administrators for giving this opportunity.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మాదక ద్రవ్యాలు, గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో సెమినార్ నిర్వహించడం జరిగినది. ఈ యొక్క సెమినార్కి ముఖ్య అతిథిగా టూ టౌన్ ఎస్ఐ గారు నాగరాజ్ సార్ రావడం జరిగినది. విద్యార్థులలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ఏ విధంగా అయితే కష్టపడుతుందో, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ విద్యార్థి ఉద్యమాలు, యువకుల ఉద్యమాలే కాకుండా విద్యార్థులు, యువకులలో చైతన్యం తీసుకురావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ, డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా అనేక సెమినార్ నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఈ యొక్క డ్రగ్స్ అనే పదాన్ని లేకుండా చేయాలని చెప్పేసి నల్గొండ జిల్లా పోలీస్ యంత్రాంగం కంకణం కట్టుకుంది కాబట్టి అందులో భాగంగా ప్రతి విద్యార్థులు, యువకులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ నల్గొండ మెడికల్ కళాశాల ఈరోజు సెమినార్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య అతిథిగా మన two town S I Nagaraj sir, అదేవిధంగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, అదేవిధంగా ప్రొఫెసర్ పాల్గొనడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతాల్లో కూడా గంజాయి, డ్రగ్స్ అనేది మహమ్మారిలా పట్టి పీడిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి నిర్మూలించడానికి డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా ఈ సెమినార్లు, అవగాహన సదస్సులు, ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల గంజాయి, డ్రగ్స్ వల్ల కూడా ఈ అనేక ఈరోజు అత్యాచారాలు కానీ హత్యలు కానీ దీని మీద జరుగుతున్న పరిస్థితి ఉంది. దీన్ని నిర్మూలించే భాగంలో డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అన్నిట్లలో డి భాగస్వామి డ్రగ్స్, గంజాయి లేని జిల్లాగా, రాష్ట్రంగా తెలంగాణ కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.